హాయ్ అండి, welcome to our channel. నేను సుమ. చూస్తున్నారా, మేము బయటికి పోదాం అనుకున్నాము అండి 3-4 డేస్. అందుకని చెట్లకు వాటరింగ్ ఇట్లా నేను ఫిక్స్ చేసేసిన. చూడండి, ప్రతి చెట్టుకు ఇట్లా దీని నిండా వాటర్ నింపిన క్లాత్ వేసేసిన అనమాట. కిందికి వాటర్ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ చూడండి, చూస్తున్నారా, మళ్ళీ చెట్టుకు డ్రాప్ డ్రాప్ పడుతున్నాయి. మళ్ళీ దీంట్లో కూడా ఉంది, కాకపోతే నేను కనిపించట్లేదు. చూడండి, ఇగో చూస్తురా, ఇక ఇట్లా మనం వచ్చేంత వరకు ఎక్కడికైనా వెళ్తే మనం వచ్చేంత వరకు మరి చెట్లు ఎండిపోకుండా ఉంటాయండి. దీన్ని ఇంకా ఆన్ చేయలేదు నేను, ఇంట్లో ఉండి వేస్ట్ది. జస్ట్ వన్ డ్రాప్ పడేటట్టు మనం ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి దీనికి ఇట్లా చూస్తారా, ఇట్లా ఫిక్స్ చేస్తాను నేను. వెళ్ళే ముందు చేస్తాను, ఆల్రెడీ వాటర్ పోసిన దీనికి కాబట్టి సక్సెస్ అవుతుందని అనుకొని పెట్టినండి. ఇప్పుడైతే ఓకే అన్నీ. నేను 2 అవర్స్ అవుతుంది ఇప్పుడు ఇది పెట్టి. మళ్ళీ పైకి వచ్చిన చూద్దాము ఏదన్నా ఆగిపోయిందని. ఓకే, అన్నిటికీ డ్రాప్ డ్రాప్ వాటర్ అయితే పడుతున్నాయి. చూడండి, దీనికి కూడా ఇంకా పచ్చిగా ఉంది చూడండి, క్లాత్ అయితే పచ్చిగా ఉంది ఇట్లా అనమాట. దీంట్లోనేమో కవరు బాటిల్స్ అన్నీ సరిపోవు కదండి, అన్నీ ఎక్కడ ఉంటాయి చెప్పండి ఇంట్లో. ఇక దీంట్లో కూడా ఇట్లా ఇక్కడ సైడ్ ఏమో తాడేసేసిన, ఇక్కడ సైడ్ క్లాత్ వేసిన. చూడండి, క్లాత్ నుంచి కూడా వాటర్ కవర్లో నిండా వాటర్ నింపి చెట్టు మొదట పెట్టేసిన, దాంట్లో నుంచి ఇట్లా వేసిన. దీనికి ఏమో వాటర్ బాటిల్ ఫిక్స్ చేసేసిన. ఇప్పుడు మట్టి తడిగా ఉంది కాబట్టి అది తీసుకోవట్లేదు. మట్టి ఎండిపోయిన తర్వాత మెల్లమెల్లగా వాటర్ని అదే తీసేసుకుంటుంది. ఇంకా ఇక్కడ కూడా చూడండి, సరే, ఇక్కడ కూడా బకెట్ నుంచి క్లాత్ వేసి అక్కడ పెట్టేసిన. దీనికి అడుగున ఒక హోల్ ఉందండి, దాన్ని ప్యాక్ చేసిన చిన్న క్లాత్ వదిలిన దాంట్లో నుంచి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, బకెట్ పెట్టిన. ఇది ములగ చెట్టు తెలుసు కదండి మీకు, మన ములగ చెట్టు పెద్ద చెట్టు. చూడండి, మీరు గమనిస్తే ఇక చూడండి వాటర్ ఎట్లయితే ఏందండి, మనము పర్ఫెక్ట్గా అని కాదు, మనకు ఎట్లా వీలైతే ఏవి అందుబాటులో ఉంటే వాటితోనే అడ్జస్ట్ చేసుకోవాలి కదా. గ్రిప్పింగే కావాలి, ఇంకా అవే కావాలి, పైపులే కావాలంటే కాదు కదా. నా దగ్గర ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసినండి నేనైతే. చూసారా, ఈ వాటర్ మట్టి మట్టి ఎందుకునంటే మా పిల్లలు ఆడుకుర్రు ఇందాక, అందుకని అట్లా అయినాయి, అంత ఏం లేదు. దీనికేమో చిన్న హోల్ చేసినండి. ఎక్కడ హోల్ చేసినావు నాన్న? నాన్న
ఇక్కడ.
ఇక్కడ చూస్తారా, ఇక అంటే తక్కువ వస్తుంది అనమాట. డ్రాప్ డ్రాప్ కనిపిస్తుంది కదా, డ్రాప్ డ్రాప్ పడుతుంది. 5 లీటర్ వాటర్ can.
ఇంకా వేరే ఉన్నాయి.
ఇది కూడా చూడండి వేస్ట్ అనమాట. ఇది ఎప్పుడో చెట్లు పెట్టి తీసేసిన, దానికి హోల్ ఉందన్నమాట. ఆ హోల్కి ఏం చేసిన అంటే కట్టే మొత్తం ప్యాక్ చేసేసిన. ప్యాక్ చేసిన తర్వాత ఒకసారి లేపినాను జాగ్రత్తగా, దీన్ని జాగ్రత్త. ఇది
నీళ్ళు వస్తున్నాయి.
ఇగో చుక్క చుక్క వాటర్ వస్తున్నాయి, అందుకే ఇక్కడ తడిగా ఉంది చూడండి. అది చాలు కదా మనకు వచ్చేంత వరకు. ఏదో మొత్తం ఎండిపోకుండా ఎవరు వస్తారు చెప్పండి, వాటర్ వేయమంటే ఎవరు వేయరు కదండి. మన ఇంటికి వచ్చి వేయాలంటే రిస్క్ మనం తీసుకుంటాం, మనం చెట్ల మీద ప్రేమతో, కానీ వేరే వాళ్ళకి ఏం అవసరం చెప్పండి, తీసుకోరు కదా. ఇక్కడ చూడండి, ఈ మన టమాటా చెట్లు ఉన్నాయి కదండి, అవి ఎండిపోతే నా ప్రాణం అంతా ఒక రకంగా అయిపోతుంది. పిల్లల కన్నా ఎక్కువ చెట్లే చూసుకుంటామని అంటారు మా పిల్లలు అయితే. బకెట్ పెట్టిన రెండు తొట్లకు మధ్యలో బకెట్ పెట్టేసి చూడండి, వాటర్ కనిపిస్తుందా, డ్రాప్ డ్రాప్ ఇట్లా అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ కొరియర్ కవర్ ఉంది కదా, నేను దాన్ని కూడా వాడుకున్నా. దానికి చిన్న హోల్ ఉందండి, దాన్ని నిండా నింపి ఇక్కడ పెట్టేసిన, ఉన్నంత వరకు యూజ్ అవుతుంది కదా అని. ఇది అనమాట. ఇంకొకటి ఇక్కడ కూడా చూడండి, ఇదేమో మామిడి చెట్టు. ఇది మామిడి చెట్టుకి ఏం చేసిన అంటే మామిడి చెట్టుకు కరివేపాకు చెట్టుకు మధ్యలో బకెట్ నింపి పెట్టుకున్నాను నేను. వెళ్ళేటప్పుడు ఏదైనా ప్లాస్టిక్ కవర్లో ఏదో ఒకటి ప్యాక్ అన్నా చేస్తా, లేకపోతే వదిలేస్తా అట్లనే. పక్షులు వస్తాయండి మా దగ్గర బాగా, కాకులు వస్తాయి, పిట్టలు వస్తాయి వాటర్ కోసము, పైన చెట్లు ఉన్నాయని. ఇంకా ప్యాక్ చేస్తే వాటికి కూడా ఇబ్బంది కదా అని చెప్పేసి నేనేం ప్యాక్ చేయను, చూస్తా మేబీ ప్యాక్ చేస్తే ప్యాక్ చేస్తా, లేకపోతే లేదు. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ బకెట్ నుంచి రెండింటి మధ్యలో పెట్టిన, ఇక్కడ నుంచి దీనికి ఇచ్చిన, ఒకసారి చూడండి మీకు అర్థమవుతుంది. వాటర్ పడుతున్నాయి కదా, ఇక ఇది మామిడి. ఇక్కడ చూడండి, ఇదేమో కరివేపాకు చెట్టు కదా, ఇక దీనికి ఇక్కడ డ్రాప్స్ పడుతున్నాయి. అవునండి, దానికి దీనికి వస్తుంది కదా. మళ్ళీ మా బాబు ఏం చేసిండంటే దాని నుంచి తీసుకొచ్చి ఇగో ఇక్కడ కూడా, ఇక్కడ మనకి ఇది ఉంది, ఇక్కడ కూడా పడుతున్నాయి. 3 చెట్లకి ఇచ్చిండండి మా బాబు, మమ్మీ నేను చేస్తాను అని చెప్పేసి వాడు. ఇంకొకటి పెద్ద బకెట్ పెట్టినండి, ఏది ఉంటే అది ఏం చేస్తాను చెప్పండి, మనకి ఏది వీలైతే. ఇక్కడ చూడండి, పెద్ద బకెట్ నుంచి క్లాత్ వేసి ఈడ చూడండి, చచ్చిపోతాయండి వచ్చేసరికి. అనవసరంగా మనం పెంచుకొని చంపినట్టు అవుతుంది కదా. అందుకని నేను ఈరోజు సండే చూడండి ఇట్లా అన్నిటికీ సెట్ చేసుకున్నానండి ప్రజెంట్ అయితే. ఇది ఈరోజు మొత్తం చూస్తా, వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను నేను. ఇక్కడ చూడండి వాటర్ పడుతున్నాయి.
ఇక్కడ కూడా వాటర్ పడుతున్నాయి చూడండి, కనిపిస్తుందా వాటర్? ఇక్కడ 3-4 వదిలేసిన డ్రమ్ము కదండి పెద్దది, అందుకనే ఈ వాటర్ తిని పెట్టుకున్నా. మళ్ళీ ఇక ఇక్కడ చూడండి, ఇది తెల్లవంకాయ ఉంది కదా, దానికోసం అనమాట. దానికి ఇంకా బీర చెట్లు అవుతున్నాయి. బుడిది గుమ్మడికాయ ఆల్రెడీ పైకి వెళ్ళిపోయింది. వీటికి ఇట్లా సెట్ చేసుకున్నా. ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తాను. ఖచ్చితంగా నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Like and share, subscribe me. Thank you for watching. Bye అండి.